రేపు మాఘ పౌర్ణమి కావడంతో ఉత్తరప్రదేశ్ ప్రయాగ్రాజ్ కుంభమేళాకు భక్తులు పోటెత్తుతున్నారు. ఇవాళ ఉదయం 4 గంటల నుంచి కుంభమేళా ప్రాంతాన్ని నో వెహికల్ జోన్ గా మార్చేశారు. సాయంత్రం 5 గంటల నుంచి ప్రయాగ్రాజ్ మొత్తాన్ని నో వెహికల్ జోన్ గా మారుస్తామని అధికారులు తెలిపారు. గత వారాంతం భక్తుల రద్దీ అధికంగా ఉండటంతో అధిక రద్దీతో 350 కిలోమీటర్ల దూరం వరకు వాహనాలు భారీగా నిలిచిపోయి తీవ్రమైన ట్రాఫిక్ సమస్య తలెత్తింది. వీటన్నింటినీ దృష్టిలో పెట్టుకుని అధికారులు కొత్త ఆంక్షల్ని అమల్లోకి తీసుకొచ్చారు. శని ఆదివారాల్లో లక్షల మంది కుంభమేళా యాత్రికులు ఏకంగా 24 గంటలకు పైగా రహదారిపైనే వాహనాల్లో ఇబ్బందులు పడ్డారు. జబల్పూర్ ప్రయాగ్రాజ్ మార్గంలోని జాతీయ రహదారిపై సుమారు 350 కిలోమీటర్ల పొడవున వాహనాలు నిలిచిపోయాయి. మరో 2 రోజుల పాటు ఎవరూ ప్రయాగ్రాజ్ కు వెళ్లొద్దని యూపీ సీఎం ప్రకటించే పరిస్థితి నెలకొంది. దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు మహాకుంభమేళాకు ఎంతమంది భక్తులు తరలి వస్తున్నారనే విషయం. ట్రాఫిక్ పరిస్థితుల్ని గూగుల్లో చూసుకుంటూ ముందుకు సాగాలని అధికారులు సూచనలు చేశారు. మధ్యప్రదేశ్లోని జబల్పూర్, శివని కట్ని, మైహర్, సాత్నా, రివా జిల్లాల్లో భారీగా ట్రాఫిక్ జామ్లు అవుతున్నాయి. 50 కిలోమీటర్ల మేర దూరం వెళ్లడానికే 10 నుంచి 12 గంటల సమయం పడుతుందని ప్రయాణికులు వాపోతున్నారు. మామూలుగానే కుంభమేళాకి కోట్లలో భక్తులు వెళ్తూ ఉన్నారు. మనం చూసాం, ట్రాఫిక్ సమస్యలు కూడా చూసాం. ఇక రేపు మాఘ పౌర్ణమి కూడా ఉంది. మాఘ పౌర్ణమి దీన్నే మహామాఘి అని కూడా వ్యవహరిస్తారు. అన్ని పౌర్ణమిలో కల్లా ఈ పౌర్ణమి చాలా విశిష్టమైంది. మాఘ పౌర్ణమి రోజున ప్రతి ఒక్కరూ సముద్ర స్నానం కానీ నదీ స్నానం కానీ చేయాలి. దేవతలు తమ సర్వశక్తులను తేజస్సును మాఘమాసంలో జలాల్లో ఉంచుతారు. అందువల్ల మాఘ స్నానం చాలా మంచిది. నది దగ్గరలో లేని వారు కనీసం చెరువులో కానీ కొలనులో కానీ లేక బావి దగ్గర కానీ స్నానం ఆచరించాలి. మాఘ స్నానం ప్రవాహ జలంలో చేస్తే అధిక ఫలితం ఉంటుంది అని కూడా అంటారు. స్నానాంతరం సమస్త జీవరాశికి ఆధారమైన సూర్య భగవానుడికి నమస్కరించాలి. వైష్ణవ ఆలయానికి గాని శివాలయానికి గాని వెళ్లి దైవ దర్శనం చేసుకోవాలి. అత్యంత భక్తి శ్రద్ధలతో దైవాన్ని పూజించడమే కాకుండా శక్తి మేరకు దాన ధర్మాలు చేయాలి. ఈ రోజున గొడుగులు నువ్వులు దానం చేస్తే విశేష ఫలితం ఉంటుంది. ఈ విధంగా చేయడం వల్ల జన్మ జన్మలుగా వెంటాడుతున్న పాపాలు దోషాలు నశించి అశ్వమేధ యాగం చేసినంత ఫలితం దక్కుతుందని సాక్షాత్తు శ్రీకృష్ణుడే ధర్మరాజుతో చెప్పినట్టుగా తెలుస్తోంది.
మాఘ పౌర్ణమి రోజున చేసే స్నానాల వలన, పూజల వలన, దానాల వలన వ్యాధుల నుంచి, బాధల నుంచి విముక్తి కలుగుతుంది. ఆ పుణ్య ఫలాల విశేషం కారణంగా ఉన్నతమైన జీవితం లభిస్తుంది. మరణం అనంతరం కోరుకునే శాశ్వత స్వర్గలోక ప్రాప్తి కలుగుతుంది. గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధింకురు అనే శ్లోకం పఠిస్తూ స్నానమాచరించాలి. ఇక మాఘ పౌర్ణమి గురించి మరిన్ని విశేషాలు తెలియజేయడానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త నాగరాజు గారు. వారితో మాట్లాడదాం. నమస్కారం అండి.
నమస్తే.
నిజానికి మాఘ పౌర్ణమి అంటే ఏంటి? నిజంగా ఆ రోజు నది స్నానాలు చేయలేని వారు, ఇప్పుడు మనం చూసాం కుంభమేళాకు వెళ్ళడానికి అందరు ప్రయత్నిస్తూ ఉన్నారు, అక్కడికి వెళ్ళలేని వాళ్ళు ఏం చేయాలి?
మాఘ పౌర్ణమి వచ్చేసి అంటే మనకి కాలాన్ని నిర్ణయించేదానికి సూర్యుడిని చంద్రుడిని మనం తీసుకున్నాం. అందులో చాంద్రమానం సౌరమానం అని చెప్తాం. ఇప్పుడు మకర రాశిలోకి సూర్యుడు ప్రవేశించినప్పుడు మకర సంక్రాంతిగా, అలాగే పౌర్ణమి రోజు ఏ నక్షత్రంలో అయితే పౌర్ణమి వస్తుందో ఆ నక్షత్రానికి సంబంధించిన మాసంగా చెప్తాం మనం. అయితే ఈ మాఘమాసం అనేటువంటిది కామన్గా రెగ్యులర్గా అంటే ప్రతి 12 మాసాలు ఉంటాయి. ఒక్కొక్క మాసానికి ఒక్కొక్క పౌర్ణమిలో ఒక్కొక్క నక్షత్రం. ఇప్పుడు చిత్తా నక్షత్రం వస్తే అది చైత్ర మాసం, విశాఖ నక్షత్రంలో వస్తే అది వైశాఖ మాసం, ఇట్లాగా ఒక్కొక్క నక్షత్రంలో వస్తే. కానీ ఇంత విశేషంగా చెప్తున్నటువంటి మాఘ పౌర్ణమి ఈసారి మకా నక్షత్రంలో రాలేదు, ఆశ్లేషలోనే ఉంది.
ఓకే, డిఫరెన్స్ ఏమైనా ఉంటుందా?
ఓకే, అదే చెప్తున్నాను. ఇది చాలామందికి తెలియదు, ఎందుకంటే ఇది ఎవరు చెప్పడానికి కూడా సాహసించరు. ఎందుకంటే గుంపులో పోయిందో అందరితో పాటు మనం కూడా అనేదే తప్ప నిజంగా ఎవరన్నా ప్రశ్నిస్తే మన దగ్గర సమాధానం ఉండాలి. అందుకని మనం ఒకళ్ళమన్నా చెప్దాం. ఎందుకంటే ఈరోజు 6:55కి మొదలైనటువంటి పౌర్ణమి రేపు ఈవినింగ్ 7:23కి అయిపోతుంది. ఈ మధ్యకాలంలో ఎక్కడా కూడా మకా నక్షత్రం లేదు. ఈరోజు పౌర్ణమి అంటే ఎప్పుడు ఉంటుంది? రాత్రి వేళల చంద్రుడు చల్లని వెన్నెలు కురిపించాలి, అది పౌర్ణమి.
రాత్రి.
ఆ పౌర్ణమిలో మనకున్నటువంటి మనం చేసుకోవాల్సింది ఏమిటంటే ఒక శ్రీచక్ర ఆరాధన, లేదా మీ భక్తికి సంబంధించినటువంటి ఎలాంటి ఆరాధన అయినా, లేదా మానసిక ఆరాధన అయినా చల్లని వెన్నెల్లో కూర్చొని ఆ వెన్నెల కిరణాలు మనల్ని తాకుతున్నప్పుడు మన ఆలోచనలు తగ్గుతాయి. ఈ ఆలోచనలు తగ్గినప్పుడు ఏంటంటే విశ్వాత్మ అయినటువంటి భగవంతునితో మన ఆత్మను లింక్ చేసుకోవటానికి పౌర్ణమిని వాడుకోవాలి. అది సైకలాజికల్గా మన పూర్వీకులు ఇచ్చినటువంటి గొప్ప వరం అది. అంటే పౌర్ణమిని ఏ విధంగా వాడుకోవాలని. ఎందుకంటే చంద్రుణ్ణి మనకి చంద్రుడి యొక్క కళలు అంటాం. అంటే భూమి యొక్క నీడ చంద్రుడి మీద పడటం వల్ల, సూర్యకాంతి నేరుగా పడకపోవటం వల్ల, మనకి భూమి చుట్టూ చంద్రుడు తిరుగుతూ ఉండటం వల్ల మనందరికీ తెలుసు ఆయన కళలు ఏర్పడతాయి. కళలు అంటే మనం తిథులు ఏర్పడతాయి. ఈ తిథుల్లో పౌర్ణమి అనేది చాలా విశేషమైనది. ఎందుకంటే చంద్రుని యొక్క కాంతి వలన మొక్కల్లోనే కాదు మనిషిలో కూడా లోపల దాగి ఉన్నటువంటి అద్భుతమైనటువంటి ఒక గుణాలు అనేటువంటి బయటకు వస్తాయి. ఎలా అంటే చల్లని వెన్నెల మీరు ఎక్కడైనా చూడండి, చీకట్లో వెళ్ళేటప్పుడు చిన్న శబ్దానికి కూడా భయపడతాం. కానీ చల్లని వెన్నెల్లో మీరు కూర్చొని చూడండి, మీలో ఉన్నటువంటి ఆందోళన తగ్గుతుంది. సైకలాజికల్గా ఇక్కడ ఎవరు ఏం చేయలే, మిమ్మల్ని మీరే బాగు చేసుకున్నారు.
అంటే సైంటిఫిక్గా సైకలాజికల్గా చాలా మంచిదని మీరు చెప్తున్నారు.
సైంటిఫిక్కే కదా, అదే మన పెద్దలు చెప్పింది. కాకపోతే ఏంటంటే ఆ కాలంలో ఉన్నటువంటి మనుషులకి వాళ్ళకి అర్థం కాదు. అందుకని ఆ రోజున ఈ రోజున ఏంటంటే ఇది ఎందుకు అని ప్రశ్నిస్తున్నారు. ఆ రోజున ప్రశ్నించేవాళ్ళు కాదు.
సరే, ఈ రోజుల పరిస్థితులకి ఆ రోజులకి లింక్ చేస్తూ మాట్లాడదాం.
ప్రశ్నించినప్పుడే
మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త బంగారయ్య శర్మ గారు జూమ్లో యాడ్ అవుతున్నారు, వారితో మాట్లాడదాం. నమస్కారం అండి.
నమస్కారం అమ్మా.
మాఘ పౌర్ణమి సైంటిఫిక్ గా కూడా రీజన్స్ చెప్పారు నాగరాజ్ గారు, మీరేం చెప్తారండి?
వాసుదేవ. గంగా గంగేతి యో బ్రూయాత్ యోజనానాం శతైరపి ముచ్యతే సర్వ పాపేభ్యో విష్ణులోకం స గచ్చతి. అమ్మా, మాఘమాసము సూర్యనారాయణమూర్తికి అత్యంత ప్రియమైనటువంటి మాసం. ఈ సూర్యనారాయణమూర్తి యొక్క సంపూర్ణ శక్తి మూడు రకాలుగా నిక్షిప్తమయ్యింది భూమి మీద. ఒకటి ప్రత్యక్షంగా ఆయన నుంచి వచ్చే కిరణ రూపంగా ఉంది. రెండోది ఆయన యొక్క అగ్నులు, ఈ భూమి మీద ఉండే అగ్నులన్నీ కూడా ఆయన యొక్క స్వరూపమే అని. ఇక మూడోది ఆయన నుంచి భూమి మీదకి వచ్చే చల్లటి కిరణాలు, సూర్యుడి నుంచి వేడి కిరణాలు, చల్లటి కిరణాలు రెండూ వస్తున్నాయని భవిష్య పురాణం చెప్తుంది. చాలా మంది అడగచ్చు, చల్లటి కిరణాలు ఎక్కడి నుంచి వస్తున్నాయండి అని. అంటే సూర్యనారాయణమూర్తి యొక్క వేడి కిరణాలు ఉదయం పూట వస్తే ప్రత్యక్షంగా, పరోక్షంగా చంద్రుడి మీద నుంచి సాయంత్రము చంద్రుడికంటూ ప్రత్యేకము కాంతి ఏమీ లేదు, చంద్రుడి మీదగా భూమి మీదకి వచ్చేదంతా కూడా చల్లటి కిరణాలు. ఇది భవిష్య పురాణం వేల సంవత్సరాల క్రితం చెప్పినటువంటి మాట. ఇప్పుడు సూర్యుడి సంపూర్ణ శక్తి పౌర్ణమి రోజు వచ్చేటటువంటి కిరణం భూమికి పరోక్షంగా చాలా ఎక్కువగా వస్తుంది. కాబట్టి సూర్యుడి సంపూర్ణ శక్తి ఉండే మాసం మాఘమాసము, ఉత్తరాయణ కాలము. అదే సమయంలో ఆ చంద్రుణ్ణి తాకి భూమి మీదకి వస్తుంది. ఆ చంద్రుడి మీదగా వచ్చేటటువంటి భూమి మీద కిరణాలే అమృతమయము, ఈ జీవము, ఈ ఉత్పత్తి, వీటన్నిటికీ మూలమైనటువంటిది అని మనకి భాగవతము, ఆయుర్వేద గ్రంథాలు ఇవన్నీ కూడా ఈ భూమికి జీవము సూర్యుడి నుంచి చంద్రుడి ద్వారా వచ్చేటటువంటి కిరణాలు. ఇప్పుడు ఏ మనిషి అయినా సంపూర్ణమైనటువంటి ఆ సూర్య శక్తి, సౌర శక్తిని ఒక రోజులో పరిపూర్ణంగా పొందాలి అంటే ఉదయం వచ్చేటటువంటి సూర్యుడంతా కూడా ప్రత్యక్షంగా వాయువుల్ని, ఆకాశాన్ని, అగ్నుల్ని అన్నిటినీ తాకుతుంది. కానీ సాయంత్రం వచ్చేటటువంటి కిరణాలు, ఉదయం కిరణాలు నీళ్ళని ఆవిరి చేసి పైకి తీసుకెళ్తాయి, మాయిశ్చర్ ని మెయింటైన్ చేస్తాయి. కానీ సాయంత్రం కిరణాలు వచ్చేటప్పటికి ఆ జీవశక్తి మొత్తాన్ని తీసుకొని వచ్చి నీళ్లు అబ్జార్బ్ చేసుకుంటాయి. ఉదయం నుంచి వేడికి తప్పించినటువంటి నీళ్లు సాయంత్రం చంద్రుడిలో నుంచి వచ్చే చల్లదనంతో కూడినటువంటి కిరణాలని అబ్జర్వ్ చేసుకుంటాయి. అంటే ఉదయం నుంచి ఉదయం దాకా పరిపూర్ణమైన ప్రత్యక్ష పరోక్ష అగ్నిహోత్ర స్వరూపం మూడు రకాలైనటువంటి సౌరశక్తుల్ని పొందడానికి ఏదైనా ఒక మాసం ఉంది అంటే అది మాఘమాసం. అందులో కూడా విశేషమైనది ఏదైనా ఉంది అంటే మాఘ పూర్ణిమ. కాబట్టి ఈ మాఘ పూర్ణిమ
అంటే ఈరోజు సాయంత్రం 6:55 నుంచి రేపు 7:23 వరకు ఈ గడియలు ఉన్నాయి. అంటే నది స్నానం చేయాల్సిన సమయం ఏది గురుగారు?
మొత్తం 24 గంటలు ప్రయాగ స్నానం మాత్రం, గంగా స్నానం మాత్రం 24 గంటలు చేయొచ్చు. ఇంట్లో మాత్రం ఉదయం చేయొచ్చు, సాయంత్రం చంద్రోదయం అయిన తర్వాత కూడా పూర్ణిమ ఘడియలు అక్కడ కనిపిస్తున్నప్పుడు చేయొచ్చు, ఉదయం సాయంత్రము, లేదు ప్రోక్షణ చేసుకోవచ్చు. కరెక్ట్ గా అదే సమయంలో ఈ సంవత్సరం ఇంకో పక్క నుంచి బృహస్పతి వృషభములోకి రావటము చాలా విశేషమైనటువంటి ఘట్టం ఇది కూడా. సూర్యుడు చంద్రుడు మకరము కాబట్టి ఈ పూర్ణత్వం ఉన్నటువంటి సమయంలో ఎవరైనా సరే, ఎందుకు భూమి మీద ఉండే నీళ్లన్నిటినీ శుద్ధి చేసేటటువంటి వాడు బృహస్పతి. ఈ విషయాన్ని ఒక నాస్ట్రడామస్ మన టెలిస్కోప్ కనుక్కోకముందు, ఒక నాసా పుట్టక ముందు, ఒక యూనివర్స్ ఎక్స్పాన్షన్ థియరీ లేకముందు, అదే ఒక లైట్ ప్రాపగేషన్ థియరీస్ లేకముందు, ఆటమ్ డివిజన్ థియరీస్ లేకముందే మన ఋషులు చెప్పారు, బృహస్పతి మొత్తము సూర్యుడి దగ్గర మొట్టమొదట మేషరాశిలో మొదలుపెట్టి మళ్ళీ తాను మేషములోకి రావడానికి 12 సంవత్సరాలు పడుతుంది. దాన్నే పుష్కరం అంటారు. ఈ 12 సంవత్సరాలు నీళ్లకి ఆయన అధిపతి అని చెప్తారు. ఆయన దగ్గర ఉండేటటువంటి నీళ్లని శుద్ధి చేయగలిగేటటువంటి చంద్రశక్తి ఇంకా ఎక్కడా లేదు అని చాలా విశేషంగా చెప్పబడుతుంది. కాబట్టి బృహస్పతి నీళ్లని బాగు చేస్తూ 12 ఏళ్లకు ఒకసారి పూర్ణత్వంగా ఈ భూమి మీద ఉండే నీళ్ళన్నిటినీ ఆయన శుద్ధి చేస్తారు. 12 నదులని శుద్ధి చేస్తూ కుంభమేళ అనేటటువంటిది రావడానికి కారణమై ఆ దేవేంద్రుడి కొడుకైనటువంటి జయంతుడు అమృత భాండాన్ని తీసుకెళ్ళినప్పుడు ఆ అమృత భాండం రాక్షసుల పాలు కాకుండా కాపాడటానికి నిల్చున్నటువంటి వాడు బృహస్పతి కాబట్టి అప్పుడు పొంగినప్పుడు ఆ నీళ్లు బృహస్పతి వల్ల పొంగినాయి కాబట్టి ఆ బృహస్పతి చూపు ఆ రాశిలోకి వచ్చినప్పుడల్లా నీళ్ల మీద ఉంటుంది. ఆ ఉన్నప్పుడల్లా ఈ అమృత కుంభమేళ అనేది 40 రోజుల పాటు అది ఉండడం అనేది జరుగుతుంది. అలా ఈ దివ్యమైనటువంటి కుంభమేళ మాఘ పూర్ణిమ సందర్భంలో చేయడం, అది గంగా యమునా సరస్వతి ఈ మూడు ఉండేది. నమాధవ సమోదేవో నచ గంగా సమో నది న తీర్థరాజ సదృశం తీర్థం అస్తి జగత్రయే. ఈ మూడు లోకాల్లో కూడా ఈ తీర్థరాజాన్ని మించినటువంటి తీర్థరాజం లేదు కాబట్టి అక్కడ చేసేటప్పుడు మాత్రం అలా చేయాలి. ఆ తర్వాత ఇందాక నువ్వు గంగా సింధు సరస్వతి గంగే యమునే చైవ గోదావరి సరస్వతి అనే మంత్రంతో చేయాలి అన్నావమ్మా. కానీ మాఘమాసంలో అది చెప్పుకుంటూనే ఇంకొక శ్లోకం గంగకుండే 12 పేర్లు తలుచుకోవాలి. నందిని నళిని సీత మాలిని చ మహాపగ విష్ణు పాదాబ్జ సంభూత గంగా త్రిపథగామిని భాగీరథి భోగవతి జాహ్నవి త్రిదశేశ్వరి ఎత్ర ఎత్ర జలాశయే స్నానకాలే పఠేన్ నిత్యం మహాపాతక నాశిని. అన్ని పాపాలని తీసేసేటటువంటిది. ఈ మాసం పేరే మఘ, మ అఘ, సమస్తమైన పాపాల నుంచి దూరం చేసేది. కాబట్టి ఈ పూర్ణిమకి ఇంత ప్రత్యేకత. ఈ పూర్ణిమకి ఇంకొక రెండు చిన్న విషయాలు ఉన్నాయమ్మా. ఒకటి, ఈ పూర్ణిమ నాడే దక్షుడు మన సముద్రంలోకి వెళ్ళి స్నానం చేస్తుంటే శంఖములో దాక్షాయణి అమ్మవారు దొరికింది. మహాశక్తి ఆయనకి దొరికినటువంటిది ఈ కార్తీక ఈ మాఘ పూర్ణిమ నాడే. అదే విధంగా సుబ్రహ్మణ్య స్వామి వారు తన తండ్రికి, మీకు కుంభ తెలుసు కదా, కుంభం మనకి కుంభకోణం. ఈ కుంభకోణం అనేటటువంటి పేరు రావడానికి అక్కడ కారణం, ఈ కుంభకోణంలో మహామాఘి నాడు అంటే ఈ పౌర్ణమి నాడు ఆయన అద్భుతంగా ఈ మహత్తరమైనటువంటి ఓంకార విషయాన్ని తన తండ్రి అయిన పరమేశ్వరుడికి బోధ చేశాడు. కాబట్టి ఈ మహామాఘి చిన్నవాడు కూడా పెద్దవాళ్లకు ఉపదేశం చేయగలిగేటటువంటి స్థితి అని దీన్ని చాలా విశేషంగా ఈ మహామాఘిని మనం అందరం చెప్పుకుంటూ ఉంటాం.
ఇన్ని విశేషాలు ఉన్నాయంటే మొత్తానికి అన్ని కనెక్ట్ అవుతూ ఉన్నాయి. మీరు చెప్పండి, అంటే వీటితో పాటు నది స్నానాలతో పాటు ఇంకా చేయవలసిన ఏమేమి ఉన్నాయి?
ఇక్కడ మాఘ పౌర్ణమి రోజునమ్మ అదే చెప్పాను కదా, వెన్నెల్లో కూర్చొని చక్కగా వెన్నెల్లో మనం ఆరాధన చేయటం వల్ల మానసికమైనటువంటి ఆరాధన కూడా, అంటే ఒక శ్రీచక్ర ఆరాధనే కాదు, విశ్వసహస్రనామే కావచ్చు, ఏదైనా సరే మీకున్నటువంటి ఆరాధన ఏదైతే ఉంటుందో, ఎందుకంటే ఫలానదే చేయాలని లేదు, ఎందుకంటే భగవంతునికి ఒక పేరు లేదు, విశ్వమంతా వ్యాపించి ఉన్న శక్తి కాబట్టి అది విష్ణు. అది ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కలాగా చూశారు, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కలాగా దాన్ని ఆరాధన చేశారు. ఇప్పుడు ఇదే ఏది ఎక్కువ ఏది తక్కువ అంటే ఏం లేదు. ఇప్పుడు నాకు తెలిసినంత వరకు ప్రతి పౌర్ణమి చాలా గొప్పది. ఎందుకంటే చంద్రుడి యొక్క కిరణాల వలన మనిషి యొక్క మనోగతం మారుతుంది మీకు. అందుకనే అమావాస్య రోజున చాలామంది వీడికి కొంచెం పిచ్చి పెట్టిందిరా అంటారు, అంటే సైకలాజికల్గా డిజార్డర్ ఉందని. పౌర్ణమి రోజున ఇది ఉండదు, ఎందుకంటే చంద్రుడు నీటిని కంట్రోల్ చేయగలడు. మన భూమి మీద, భూమి చుట్టూ చంద్రుడు తిరగటం వల్ల భూమి మీద ఉన్నటువంటి నీటిని, అందుకే సముద్రంలో ఆటుపోట్లు వస్తూ ఉంటాయి మనకి. అంటే చంద్రుడు తిరిగే దీన్ని ఆ ఫోర్స్కి, గ్రావిటేషనల్ ఫోర్స్కి, సో దానికి నీటికి సంబంధం ఉంది. ఈ విశ్వంలో నీరు జీవనాధారం. ఈ విశ్వంలో నీరు ఎక్కడున్నా అది గంగే, అది ఎక్కడున్నా గంగే, అది ఎక్కడున్నా పవిత్రమైంది.
గంగే.
నేను ఎందుకు చెప్తానంటే ఇంతమంది అక్కడికి వెళ్ళి మీరు ఒక్కసారి, అంటే నేను మన నదుల్ని తప్పు పట్టట్లేదు, మన మనుషులు చేసే తప్పు గురించి చెప్తున్నాను నేను. మీరు నీరు జీవనాధారం, ఎక్కడ బ్రతుకుతున్నా కూడా ఆ గంగను తీసుకోవటం వల్లే మీరు గంగ ఇవ్వండి అని అడుగుతారు. అంటే దాహం ఇవ్వండి అనేదాన్ని కొంతమంది గంగ ఇవ్వండి అని అడుగుతారు. అంటే గంగ అంటే అర్థం ఏంటి? నీరనే కదా. ఈ విశ్వంలో ఎక్కడున్నా, ఇప్పుడు మీరు ఇందాక ఫస్ట్లో చెప్పారు, వెళ్ళలేనటువంటి వాళ్ళు ఒక తటాకంలోనో ఒక చెరువులోనో లేకపోతే ఒక చిన్న వాగులో అయినా సరే మీరు స్నానం చేయొచ్చని. అంటే అందులో ఉన్నది నీరేనే కదా. కాకపోతే ఏంటంటే విశేషంగా మనకున్నటువంటి నమ్మకం ముందు ప్రధానం ఏంటంటే భక్తి. భక్తి విశ్వాసాల ముందు ఏదైనా కూడా ఓడిపోతుంది. ఎందుకంటే ఒక మెడిసిన్ ఇచ్చినా కూడా విశ్వాసంతో, భక్తితో, నమ్మకంతో వేసుకుంటే డాక్టర్ గారే చెప్తారు, మీరు ముందు మిమ్మల్ని మీరు నమ్మండి, మీ మీద కాన్ఫిడెన్స్ తెచ్చుకోండి, ఈ మెడిసిన్ పనిచేస్తుందని నమ్మండి అని చెప్తారు. ఏ నమ్మకపోతే పనిచేయదా? వాళ్ళు ఎందుకు చెప్పాలి అలాగా? ఎందుకంటే సైకలాజికల్గా మనల్ని మోటివేట్ చేస్తారు. దీనికి కారణం చంద్రుడు. ఈ చంద్రుడు ఏమిటంటే మనకి జ్యోతిష్య శాస్త్రంలో కూడా సూర్యుడు ఆత్మకారకుడైతే, సూర్యుని యొక్క కిరణాలు ఎలాగైతే జీవనానికి నీరు ఆధారమైనప్పుడు ఆ జీవం వృద్ధి చెందటానికి కావాల్సినటువంటివి అన్నీ కూడా సూర్యచంద్రుల నుంచి లభిస్తాయి. సూర్యుడు లేకపోతే ఆహారం లభించదు, చంద్రుడు లేకపోయినా ఆహారం లభించదు. ఎందుకంటే సూర్యుడి యొక్క కిరణాల వల్ల మన కిరణజన్య సంయోగ అదే ఫోటోసింథసిస్. అలాగే చంద్రుడి యొక్క కిరణాల వల్ల కూడా, చంద్రుడికి ఏం సపరేట్ కిరణాలు లేవు, డైరెక్ట్గా సూర్యుడు ఆయన మీద పడి ఆయన నుంచి అక్కడ కూడా ఎంత వేడి ఉంటుందో తెలుసా? 250 డిగ్రీలు వేడి ఉంటుంది. ఎవరి మీద? చంద్రుడి మీద ఉన్నప్పుడు నేరుగా కిరణాలు, బ్యాక్ సైడ్ అంతా కూల్గా ఉంటుంది, ఐస్లా అయిపోతుంది. ఆ కిరణాలు పడి భూమి మీదకి వచ్చినప్పుడు ఆ చల్లని కిరణాల వల్ల మొక్కల్లో ఔషధాలు వృద్ధి చెందుతాయి. అలాగా మనలో కూడా మానసికంగా వృద్ధి చెందుతాం.
ఈ మానసికంగా వృద్ధి చెందుతాం కాబట్టి ప్రతి పౌర్ణమికి మీరు కార్తీక పౌర్ణమి కావచ్చు, చైత్ర పౌర్ణమి కావచ్చు, మీరు ఏ పౌర్ణమినైనా తీసుకోండి, శ్రావణ పౌర్ణమి కావచ్చు, ప్రతి పౌర్ణమికి ఒక్కొక్క విశేషం చెప్పారు. కారణం ఏమంటే ఇలా చెప్పలేదనుకోండి వీళ్ళు దాన్ని అనుభూతిని పొందలేరు. అందుకోసం అది ప్రతి పౌర్ణమికి ఒక లక్షణం ఉంది, ప్రతి పౌర్ణమి ఒక పండుగ, ప్రతి పౌర్ణమి యొక్క కిరణాలు మనిషికి ఆరోగ్యాన్ని ఇస్తాయి. చాలా రకాల, అంటే సూర్యకిరణాల వల్ల మనకి డి విటమిన్ ఎలా వస్తుందో చంద్రకిరణాలు
మీరు చాలా సైంటిఫిక్గా అన్ని చక్కగా చెప్తున్నారు.
సైంటిఫిక్ కాదమ్మా, అసలు చెప్పిందే అది. వేదంలోనే అద్భుతమైన జ్ఞానం, సైన్స్ ఉంది
కానీ కొన్ని నేను ఎందుకు సైంటిఫిక్గా మళ్ళీ మళ్ళీ చెప్తున్నానంటే, సోషల్ మీడియాలో మనం చూస్తున్నాం, ఈరోజు ఇది చేయకూడదు, కొడుకులు ఉన్న వాళ్ళు ఇది చేయండి, కూతుర్లు ఉన్న వాళ్ళు ఇది చేయండి, అది చేయండి అని చెప్తూ ఉంటే ఒక చిన్న అనుమానం అనేది తొలి చేస్తుంది. మీరు వాళ్ళకి ఏం చెప్పాలనుకుంటున్నారు?
మనిషికి. నేను ఒకటే చెప్తున్నామ్మా, నేను అదే అనేది, ఇప్పుడు మీరు అక్కడికి వెళ్ళలేరు, మీరు చక్కగా మీ ఇంట్లోనే మీరు చెప్పినట్టుగా గంగే యమునే చైవ గోదావరి సరస్వతి ఆ మంత్రాన్ని చదువుకొని ఒక కలశంలోకి ఆవాహన చేసుకొని ఆ నీళ్లు తీసుకెళ్ళి మీరు ఒక బకెట్లో పోసుకొని చక్కగా తలస్నానం చేయండి, మీకు పుణ్యం ఎందుకు రాదు. అలాగే మీ తల్లిదండ్రుల పాదాలకు నమస్కరించండి. భగవంతుడి మీద నమ్మకం లేని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు మీ అమ్మ నాన్నకి దండం పెట్టండి, సత్ఫలితం వస్తుంది. ఎందుకంటే తల్లిదండ్రులు మించినటువంటి దైవం ఈ ప్రపంచంలో ఎక్కడా లేరు. అందుకనే శివపార్వతుల్ని తల్లిదండ్రులుగా చెప్తారు. అర్థమైందమ్మా? శివపార్వతులు అంటే మొదటి తల్లిదండ్రులు ఎవరు అంటే శివపార్వతులు. సింధు నాగరికతలో కూడా మొదట ఎవరిని పూజించారంటే అమ్మ తల్లి అంటారు, అంటే గాడెస్ట్ మదర్ అని, అంటే తల్లిని పూజించారు. తర్వాత తండ్రి, దానికి కారణమైనటువంటి వాడు తండ్రి. కాబట్టి తల్లిదండ్రులను మించినటువంటి దైవం లేదని ఎన్ని పురాణాలు చెప్పినా ఎన్ని వేదాలు చదివినా మొదటిది తల్లిదండ్రులే. ఈ జీవం ఉన్నది అంటే దానికి ఒక తల్లిదండ్రులు ఉంటారు. ఆఖరికి వైరస్కి కూడా ఆర్ఎన్ఏ డిఎన్ఏ రెండు ఉంటాయి. సో ఈ విధంగా మనం ఆలోచించే విజ్ఞానాన్ని ఆ రోజుల్లోనే మన వాళ్ళు పురాణాల్లో కాకపోతే భక్తి మార్గంలో ఆధ్యాత్మికంగా చెప్పబడింది. ఇప్పుడు ఆయుర్వేద మనిషికి కావాల్సినటువంటి విజ్ఞానం ఏమిటంటే మనిషి బ్రతకడానికి తిండి కావాలి, దానికి వ్యవసాయం చెప్పారు. ఆ వ్యవసాయంతో పాటుగా మనిషి ఆరోగ్యంగా బ్రతకాలి అంటే వైద్యం కావాలి, దానికి ఆయుర్వేదం చెప్పారు. మిగతావన్నీ వృత్తులు కూడా ఏవైతే ఉన్నాయో, మనిషి బట్ట కట్టాలి, బట్టకు కావాల్సిన వృత్తి, వ్యవసాయానికి చేయాల్సిన పని, ఇలాగ అన్నీ చెప్పుకొచ్చారు. అంతేగాని ఆటమ్స్ గీటమ్స్ మన వాళ్ళకు ఉన్నా కూడా దాన్ని మరుగున పడేశారు. కారణం ఏమిటంటే వినాశనాన్ని చేస్తారు అని. అలాగ భక్తి మార్గంలో మాఘ పౌర్ణమి రోజున మీరు సముద్ర స్నానం చేసినా మీకు సముద్ర స్నానం చేయడం వల్ల ఏం లభిస్తుంది? పుణ్యం కన్నా ఒంటి మీద ఉన్న గజ్జి పోతుంది, ఎగ్జిమా పోతుంది. ఇది అబద్ధం కాదు. ఇలా చెప్పామనుకోండి, వెళ్ళినోడికల్లా ఆ రోగం ఉందేమో అనుకుంటాడని వీడికి ఏం చెప్తారు, నాయన పుణ్యం వస్తుంది వెళ్ళు అని చెప్తారు. వెళ్ళినోడల్లా సముద్ర స్నానానికి వెళ్ళినోడికల్లా వీడికి ఏదో రోగం ఉందనుకుంటే ఎలాగా, మళ్ళీ వాడిని తక్కువగా చూస్తారు. అలా చెప్పకుండా మీకు సముద్ర స్నానం చేయటం వల్ల మీకు ఆరోగ్యం లభిస్తుంది, మీకు ఐశ్వర్యం లభిస్తుంది. ఆరోగ్యాన్ని మించిన ఐశ్వర్యం ఏముంది?
ఈ ప్రపంచంలో ఆరోగ్యాన్ని మించిన ఐశ్వర్యం ఏమీ లేదు. ఆరోగ్యవంతుడే నిజమైనటువంటి ఐశ్వర్యవంతుడు. ఎందుకంటే మీకు ఎంత డబ్బున్నా మీరు ఆరోగ్యాన్ని కొనలేరు, మీకు ఎంత డబ్బున్నా మానసిక ప్రశాంతత కొనలేరు. మాఘ పౌర్ణమి రోజున మీరు చక్కగా మీరు అన్ని దానాలు ధర్మాలు చేసుకోండి, ఆవుని గౌరవించండి. ఆవుని తల్లి తర్వాత మనకి తల్లిలా గౌరవించబడేది గోమాత, గోమాతని గౌరవించండి. అలాగే దానం అంటే నెయ్యి ఇవ్వండి, పాలతో చేసినటువంటిది ఏదైనా బిడ్డలకి ఇవ్వండి, అంటే దానం బియ్యం నువ్వులు బెల్లంతో చేసినటువంటి ఏదైనా ఆహార పదార్థాన్ని దానం ఇవ్వండి. వీటన్నిటి వల్ల ఇందాక చెప్పినట్టుగా మాఘమాసం నుంచి సూర్యుడు ఇప్పుడు దాకా చల్లగా ఉన్నటువంటి సూర్యుడు, అంటే సూర్యరశ్మి తక్కువగా ఉంటుంది. ఇక నుంచి ఈ మాఘమాసం నుంచి మనకి సూర్యుడు రైజింగ్లో ఉంటాడు, అంటే ఎండలు పెరుగుతాయి, అంటే శక్తివంతంగా భూమి మీదకి వస్తాడు. అది దాని అర్థం. మాఘమాసంలోనే మనకి రథసప్తమి వచ్చింది. అలాగే ఇదే మాఘమాసంలో మనకి అన్నీ ఇప్పుడు ఏదైతే ఈ పౌర్ణమి ఉంది కాబట్టి అదే మాఘమాసంలో మనకి భీష్మ ఏకాదశి ఉంది. ఇవన్నీ ఎందుకు చెప్పారంటే సూర్యుడి నుంచి వచ్చేటువంటి కిరణాలు ఇక్కడి నుంచి రైజింగ్లో ఉంటాయి, ఎక్కడి దాకా?
ఉంటాయి కాబట్టి.
జులై దాకా. సో ఈ కాలం అంతా ఏంటంటే అందుకని దీన్ని ఉత్తరాయణ పుణ్యకాలం అంటారు.
బంగారయ్య శర్మ గారితో మాట్లాడదాం. గురువు గారు, అంటే మొత్తానికి రేపు మాఘ పౌర్ణమి ఉంది. అసలు సైంటిఫిక్ గా కూడా దాన్ని ఎలా అంటే అందరికీ అప్పట్లో అర్థమయ్యేలాగా చెప్పాలి అంటే ఆరోగ్యం వస్తుంది, పుణ్యం వస్తుంది, ఇవన్నీ చెప్పేవాళ్ళు. నిజానికి సైంటిఫిక్ రీజన్స్ ఇవి అని చెప్తున్నారు. వీటితో పాటు ఇంకా ఏమేం కార్యక్రమాలు చేయొచ్చు రేపు?
అమ్మా, ఈ దానము, స్నానము, జపము, అదే విధంగా పైతృకాదులు కూడా పెద్దవాళ్ళ తర్పణాలు ఇవన్నీ కూడా వదిలిపెట్టుకోవడం. ప్రధానం గురు ధ్యానం చేసుకోవాలమ్మా. గురువుని బాగా స్మరించుకోవాలి. గురు ధ్యానము చాలా అవసరం రేపటి రోజున. కారణము, సుబ్రహ్మణ్యుడంతటి వాడు శివుడికి బోధ చేసినటువంటి రోజు గురువుల దగ్గరికి వెళ్ళి ప్రత్యేకంగా నమస్కరించి గురువుల యొక్క ఆశీస్సులు తీసుకుంటే చాలా విశేషమైనటువంటి ఫలితం. ఇక లేనటువంటి వాళ్ళకి దానము చేయడము అనేటటువంటిది ఆరంభించాలి. కాస్త పక్షులకి చిన్న చిన్న ఈ చీమలు కీటకాదులు ఉంటాయి, ఈ చీమలకి వాటికి కాస్త పంచదారలు చల్లడము, పక్షులకి కాస్త ధాన్యం వేయడము, మనుష్యులకి రకరకాలైనటువంటి ఉపచారాలు చేయడము, ఏది తోస్తే అది వాళ్ళు ఒక కప్పుకోవడానికి ఒక ధావళి ఇవ్వగలిగితే ధావళి, ఒక గొడుగు ఇవ్వగలిగితే గొడుగు, నూగులు ఇస్తే నూగులు రాసుకొని నూగు పప్పుతోటి మొత్తం అంతా పిండి చేసుకొని లేదా నువ్వుల నూనెతోటైనా మొత్తం రాసుకొని స్నానం చేస్తే ఈ పోర్స్ ఓపెన్ అవుతాయి. తద్వారా చంద్రుడి నుంచి వచ్చేటువంటి సౌర కిరణాలని గ్రహించడానికి యోగ్యంగా శరీరం సంసిద్ధమవుతుంది. సూర్యుడిలో సమస్త ఓషధీ లక్షణాలతో ఉన్నటువంటివన్నీ కూడా భూమి మీదకి రావటం జరుగుతుంది. అందుకని మాఘ పూర్ణిమకి అసలు మాఘమాసం అంతా స్నానం విశేషం, అందులో purnima మరీ విశేషంగా చెప్పబడ్డటువంటి కారణము ఇదొకటి. తర్వాత 12 ఏళ్లకు ఒకసారి బృహస్పతి మొత్తము భూమి చుట్టూ, ఆ సూర్యుడి చుట్టూ ప్రదక్షిణం చేస్తాడని చెప్పుకున్నాం. ఈ 12 ఏళ్లలో నీళ్లని మొత్తం చేంజ్ చేస్తాడు. మన బాడీలో కూడా మనం బయట చెప్పుకునే నదులు ఎక్కడో బయటే లేవమ్మా.
Okay
ఆ నదీ ప్రవాహాలు, ఆ లోహాలు, ఆ ధాతువులు ఏది బ్రహ్మాండంలో ఉందో అది పిండాండంలో ఉంది, ఏది పిండాండంలో ఉందో అది బ్రహ్మాండం అంతా పాకి ఉంది అని మన పెద్దలు చెప్తారు.
okay
అందుకనే మనకి సాల్ట్స్ కానీ ఏవి చెప్పినా ఇవన్నీ లోపల ఉన్నాయని చెప్తారు. కాబట్టి మనము ఈ లోపల ఉండేటువంటి ధాతువులకి బయట ప్రకృతికి సంబంధం ఉంది. 12 ఏళ్లకు ఒకసారి మన శరీరంలో కూడా మార్పు వస్తుంది. వాటర్ లో ఒక మెమరీ అనేది ఉంటుంది అనమాట. దాని కీటోన్ స్ట్రక్చర్ చాలా అద్భుతంగా ఉంటుంది. ఆ వాటర్ మెమరీ ఏదైతే ఉందో, ఒక్కసారి శుద్ధైన గంగా యమున లాంటి స్నానం చేసే పారే నీళ్లల్లోకి మనం వెళ్తే మన శరీరంలో 70% వాటర్ సోర్సెస్ సెల్స్ లో కానీ కణాల్లో కానీ జలయుక్తమైనటువంటివే మొత్తం శరీరంలో ఉంటాయి. ఈ మెమరీ, ఆ స్ట్రక్చర్ ఒక్కసారి ఆ రెండు అనుబంధం అయితే తద్వారా ఆరోగ్యం బలంగా ఉంటుంది. అందుకని మనం ఈ మాఘాన్ని స్నానానికి కానీ దానాలకు కానీ నలుగురికి ఇవ్వడానికి పంచడానికి వాడుకుంటాం.
Thank you గురుగారు, మాఘ పౌర్ణమి గురించి చాలా చక్కగా వివరించారు. Thank you అండి, మాఘ పౌర్ణమి గురించి సైంటిఫిక్ రీజన్స్ ఇచ్చినందుకు thank you so much.
నమస్తే.
చూసారు కదండి, ఇది వాళ్ళ Magha Pournami special discussion. Stay tuned.